నిన్న మాజీ చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చి ఈ ఏఐ టెక్నాలజీతో దర్శనము అన్నటువంటి విషయం మీద ఆయన అనుమానాలు వ్యక్తపరిచారు. దాని మీద వెంటనే చైర్మన్ బిఆర్ నాయుడు గారు తీవ్రంగా స్పందించటం జరిగింది. అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నాడు ఆ మాజీ అధికారి, నేను ఎంతో నిపుణులైనటువంటి వాళ్లతో ఈ ఏఐ టెక్నాలజీతో 2 గంటల లోపల దర్శనం చేయించడానికి కట్టుబడి ఉన్నాను, అది చేసి తీర్తాము అని. నేను బిఆర్ నాయుడు గారికి ఈ సందర్భంగా ఒక ప్రశ్న వేస్తున్నా. బిఆర్ నాయుడు గారు, మీరు అంత పట్టుదలగా ఏఐతో 2 గంటల్లోపే దర్శనం చేయిస్తానని అన్నటువంటి మీరు 10 రోజులు కూడా కాలేదు, జరిగినటువంటి పాలక మండలిలో ఒక ప్రధానమైనటువంటి నిర్ణయం మూడవ క్యూ కాంప్లెక్స్ను కట్టాలి అన్నటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? మీరు బాధ్యతలు చేపట్టిన వెంటనే క్యూ లైన్లలో ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లలో గంటల తరబడి భక్తుల్ని ఎలా ఉంచుతున్నారు, ఇది మానవ హక్కుల ఉల్లంఘనే, ఇది చాలా అనాగరికమైనటువంటి చర్యలు ఇవి అని మాట్లాడినటువంటి మీరు బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి ఏ టెక్నాలజీని గురించి నిరంతరము మాట్లాడుతూనే ఉంటూ మొన్న జరిగినటువంటి పాలక మండలి సమావేశంలో మూడవ క్యూ కాంప్లెక్స్ను కట్టాలా అన్నటువంటి నిర్ణయం ఎందుకు వచ్చింది నాయుడు గారు? అంటే దాని అర్థం ఏంది? ప్రస్తుతం ఉన్నటువంటి 2 క్యూ కాంప్లెక్స్లు సరిపోవటం లేదు కనుక మూడవ క్యూ కాంప్లెక్స్ అవసరం కూడా ఉంది అని మీరు గుర్తించిన తరువాత, అంటే ఏ టెక్నాలజీతో కాలం గడపటమే తప్ప దాని మీద చర్చ మీరున్నంత కాలము ఏ టెక్నాలజీతో సులభ స్తరంగా దర్శనం భక్తులకు కలిగిస్తాను అని చెప్పుతూ పోతూ మీ పదవీ కాలం అయిపోతుంది, నేను ఉండి ఉంటే చేసేసి ఉండేవాడిని అని చెప్పుకోవటానికి తప్ప ఈ ఏ టెక్నాలజీ ద్వారా మీరు 2 గంటల్లో దర్శనం ఇప్పిస్తారు అన్నది ఒక అద్భుతమైనటువంటి కల్పన అన్నటువంటిది ఎల్వి సుబ్రహ్మణ్యం గారే కాదు, ఇంగితం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అర్థమైనటువంటి విషయం. అది మీరెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారో? మీ మాట మీరు అధికార బాధ్యతలు స్వీకరించినటువంటి వెంటనే మీకు ఆలోచన వచ్చింది, వచ్చిన వెంటనే దాన్ని మీరు మార్కెట్లో పెట్టినారు, చాలా గొప్పగా దాన్ని సేల్ చేసుకోగలిగినారు. బిఆర్ నాయుడు గారు చాలా దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి అన్నటువంటిది. కానీ మీరు వచ్చి దాదాపు 8-9 నెలలు అయిపోతున్నది. 8-9 నెలల్లో ఏ రకమైనటువంటి ప్రోగ్రెస్ దానికి మీద లేకపోగా మీరు ఎవరి సహకారం అయితే అడిగారో గూగుల్, టీసీఎస్ ప్రతినిధులు కొండ మీద దేవస్థానం కార్లను వాడుతూ ఆ గెస్ట్ హౌస్లలో ఉచితంగా ఉంటూ, అలాగే టీటీడీకి సంబంధించినటువంటి కొద్దిమంది అధికారులలో లేకపోతే ఆ ఉద్యోగస్తులను తమకు అసిస్టెంట్స్గా పెట్టుకొని, అంటే తాము ఒరిజినల్గా చేయాల్సినటువంటి బాధ్యతలు పక్కకు పోయి వీళ్లకు సేవ చేయటంలో తరిస్తూ అదనంగా ఇవన్నీ కూడా ఉచితంగా కార్లు, గెస్ట్ హౌస్లు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. గూగుల్, టీసీఎస్ వాళ్ళు ఉచితంగా ఏ టెక్నాలజీని ఇస్తానని చెప్పినటువంటి మీరు చివరకు మీ వాళ్ళు పెట్టుకునేటువంటి వాడుకునేటువంటి కార్లు కూడా దానికి కావాల్సినటువంటి ఖర్చు కూడా టీటీడీనే భరిస్తుందన్నది నిజమా కాదా నాయుడు గారు? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది మీ ప్రచారం కోసమే తప్ప మీ ప్రచారం ద్వారా మీరు లబ్ధి పొందాలన్నటువంటి ఆలోచనే తప్ప ఏ రకంగా కూడా ఏ టెక్నాలజీతో సుబ్రహ్మణ్యం గారు ఒక మాట కూడా అన్నారు, గుడి లోపల ఏ రకమైనటువంటి మార్పులు మనం అనుకున్నట్టుగా చేయటానికి వీలు లేదు అన్నటువంటి విషయం కూడా. అయినా రోజు 80 లక్ష మంది వచ్చేటువంటి ఆలయం అది. ఆ ఆలయంలో మీరు వస్తున్నటువంటి ఆ భక్తులకు మీరు ఏదైతే చెప్పారో అద్భుతమైనటువంటి ఆహారాన్ని అందిస్తాము అనేటువంటిది, అది కాస్త చక్కగా చేయగలిగితే మంచిది. కానీ సోషల్ మీడియాలో ఈ 9 నెలలు మీరు వచ్చిన తరువాత క్యూ లైన్లలోనూ బయట భక్తులు పడుతున్నటువంటి కష్టాలు ఏ రకంగా వాళ్ళంతా కూడా ఏకరువు పెడుతున్నారో దాని మీద దృష్టి సారించండి. దాని మీద దృష్టి సారించకుండా ఎవరైనా అరిస్తే దానికి సంబంధించి వాడు వైసీపీకి సంబంధించినటువంటి వాడు అని మీకు కావాల్సినటువంటి మీ సొంత ఛానల్లో ప్రచారం చేస్తే ఉపయోగం లేదు. ఒక వాస్తవాన్ని శాస్త్రీయ దృష్టితో అర్థం చేసుకోవటము, ఉన్నటువంటి పరిమితులతో అవగాహన కల్పించుకొని తద్వారా మేలైన మెరుగైనటువంటి దర్శన భాగ్యం భక్తులకు కలిగించాల్సినటువంటి బాధ్యత నుంచి పక్కకు మళ్లించి ప్రచారం కోసమనే, ఆర్భాటం కోసమనే ఈ ఏ టెక్నాలజీతో 2 గంటల్లోనే దర్శనం చేయిస్తా అని చెప్పేటువంటి ఈ మాటల్ని ప్రజలెవ్వరూ కూడా నమ్మరని, హర్షించరని మీకు గుర్తు చేయదలుచుకున్నా.